ఖమ్మం జిల్లా సత్తుపల్లిలో ఇంటర్ సప్లిమెంటరీ పరీక్ష రాసినందుకు పరీక్ష కేంద్రానికి వెళ్లిన గద్దల సురేష్ అనే దివ్యాంగుడు ప్రమాదవశాత్తు జారిపడిన ఘటన చోటు చేసుకుంది. సురేష్ ను వెంటనే ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి వైద్యం అందించారు. అయితే తాను పరీక్ష రాసే చేతికి గాయం అవడంతో నొప్పి కారణంగా పరీక్ష రాయలేకపోతున్నానని తనకి సహాయం చేయాల్సిందిగా అధికారులను సురేష్ కోరుతున్నారు. వేరే ఎవరైనా తాను చెప్తుంటే పరీక్ష రాసేందుకు అనుమతించాలని అధికారులను సురేష్ కోరుతున్నారు.
నిన్ను ఇక్కడ కూర్చోమందామన్నా, ఆ పిల్లోడు ఏమన్నా అడుగు చెప్దాము ఇక్కడికి వచ్చి నిన్ను అక్కడ తీసుకెళ్ళాం కదా.
ఎప్పుడు?
ఎలా పడింది?
మారుద్దాంలే.
ఇది ఈ
వస్తుంది మార్పుగా. సేపు వెళ్ళి కూర్చో.
అంతేనా? రెండు నిమిషాలు.
సర్లే. ఆ? సరే వద్దులే కానీ కొద్దిసేపు ముత్తమ్మకే ఇలా వ్యాక్సిన్ ఉంది కదా.
काई आए तो काई कर गए। हाँ, होकड़ो होकड़ा हो गया। इके माउचुले।
నా పేరు జి సురేష్, మాది సిద్ధారం. ఇలా వాళ్ళ సప్లిమెంటరీ ఎగ్జామ్ రాయడానికి కాలేజీలోకి వెళ్తే బురదలో కాలేజ్ చేజారిన అసలు నేను ఫిజికల్ హ్యాండిక్యాప్ని. రాసే చేతి కొద్దిగా ప్యాచర్ పడింది. నేను గవర్నమెంట్ కాలేజ్లో ఎగ్జామ్ రాయడానికి వెళ్తుంటే కాలు జారి కింద పడ్డాను. చెయ్యి చాలా నొప్పి వస్తుంది, రాయలేకపోతున్నాను. దయచేసి ప్రభుత్వం హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాను.
ప్రభుత్వం
హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాను. Supplementary inter second year
support
support కావాలని కోరుకుంటున్నాను.
ఎగ్జామ్ రాయడానికి.
నాకు ఎవరైనా ఎగ్జామ్ హెల్ప్ హెల్ప్ చేయడానికి సపోర్ట్ కోరుకుంటున్నాను. దయచేసి ప్రభుత్వం నుండి నాకు హెల్ప్ కావాలని కోరుకుంటున్నాను సప్లిమెంటరీ ఎగ్జామ్కి.